మేడం, ఇక్కడ మనం చూసినట్లయితే నాదెండ్ల మనోహర్ గారు కూడా స్పందించడం జరిగింది. సో ఆయనే కాబట్టి, సో నాదెండ్ల మనోహర్ గారు పేర్ని నాని గారు ఈ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత పేర్ని నాని గారు మీరు పబ్లిక్ ప్రజలు మీకు ఇచ్చింది ప్రజాసేవ చేయడానికి, మీ సంపద పెంచుకోవడానికి కాదు, మీ డబ్బులు సంపాదించుకోవడానికి కాదు. ఇంకోటి అంటే కొల్లు రవీంద్ర గారు కూడా దీన్ని రెస్పాండ్ అవ్వడం జరిగింది, పేర్ని నాని గారు ఏదైతే ఈ ఇష్యూ వచ్చిందని. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే చాలామంది దీనిపైన వ్యతిరేకంగా ఉన్నారు. ఈవెన్ వైఎస్ఆర్సీపీ కూడా ఎవ్వరు మాట్లాడని పరిస్థితి మనం చూస్తున్నాం. దీన్ని పేర్ని నాని గారు ఒక్కలే డిఫెండ్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు ఇదే పేర్ని నాని గారు వేరే ఏదైనా విషయానికి వస్తే, వేరే అందరూ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లయితే అందరూ వచ్చి ఏదేదో మాట్లాడేసేవాళ్ళు. పేర్ని నాని గారు ఒక్కలే దీన్ని ఫేస్ చేస్తున్నారంటే ఇక్కడ పేర్ని నాని గారు తప్పు చేశారు, అందుకే వీళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు అక్కడ మీకు ఒక్కటే అర్థం చేసుకోవాలి, అక్కడ ఎవరు శుద్ధపూసలు ఎవరు లేరు. వైసీపీ అంతా అవినీతి మరకలతో ఉంది.
ఓకే.
సో ఇప్పుడు ఒక దొంగని కాపాడటానికి ఇంకొక దొంగ వచ్చి నిలబడితే ఈ దొంగ విషయాలు కూడా ఇప్పుడే వచ్చేస్తాయి కదా బయట. మీకు అర్థం అవ్వట్లా?
<chuckles> అర్థమైంది.
ఇప్పుడు ఆయనే ఫేస్ చేసుకొని ఇవ్వండి, మనం వెళ్ళి నిలబడుకొని మన చరిత్ర ఎందుకు బయట తెచ్చుకోవటం? సో అందుకని దొంగలు ఎవరు ఒక దొంగకు సపోర్ట్ గా రారు.
ఓకే.
మన టైం వచ్చినప్పుడు మనమే ఫేస్ చేసుకుందాం. సో ఇప్పుడు ఎందుకు దొంగకు మనం ఒక దొంగకు సపోర్ట్కి వెళ్ళి మన దొంగతనం బయట వచ్చి ఈ గోలంతా మనకెందుకని ఎవడు బయట వచ్చే పరిస్థితి అయితే ఉండదు ఇప్పుడు.
అందుకని ఇప్పుడు పేర్ని నాని గారు ఎవరు సపోర్ట్ చేయలేరు అంటారా?
అంతే కదా. మీకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన 5 సంవత్సరాలు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడరు, నో డౌట్. ఎందుకో తెలుసా? ఆయన ఇంకా పెద్ద చరిత్ర.
<chuckles>
సో ఆయన ఇంకా పెద్ద చరిత్ర ఉంది కాబట్టి ఎందుకు మాట్లాడాలి? ఎవరిది వచ్చినప్పుడు వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ లో ఉన్నారు.
ఓకే.
వాళ్ళు వైసీపీ నాయకులందరూ ఒక అండర్స్టాండింగ్ లో ఉన్నారు. ఎవరు అవినీతి బయట వచ్చినప్పుడు ఎవరిది ముందు వెనక తేడా ఉంటదేమో, ఎవరిది వచ్చినప్పుడు వాళ్ళు ఫేస్ చేద్దాం, ఎందుకంటే మనకు ఉండేది అందరికీ అవినీతి మరకలే.
ఓకే. <chuckles>
సో దాని మూలాన మనం ఎప్పుడైనా సరే బయట వచ్చినప్పుడు ఎవరిది వాళ్ళు ఫేస్ చేస్తామని వాళ్ళకందరికీ ఒక అండర్స్టాండింగ్ ఉన్న నాయకులే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.